Hello everyone, welcome back to our channel Manohari vlogs. ఈరోజైతే నేను మీకు దొండకాయ ఉల్లికారం అయితే చూపించబోతున్నాను. ఎప్పుడు చేసుకునే దొండకాయ ఫ్రైయే కాకుండా ఇలా ఒక్కసారి ట్రై చేసి చూడండి. దానికైతే ఫస్ట్ ఒక హాఫ్ కిలో దొండకాయలను అయితే తీసుకుని ఇలా ఒక 2-3 టైమ్స్ అయితే వాష్ చేసుకోవాలి నీట్గా. ఇలా వాష్ చేసుకున్న దొండకాయల్ని ముందు వెనక వేస్ట్ అనేది తీసుకుని పెద్ద దొండకాయలు అయితే ఒక 3 పార్ట్స్గా, అదే సన్న దొండకాయలు అయితే ఒక 2 పార్ట్స్గా అయితే డివైడ్ చేసేసుకోండి. ఇలా దొండకాయలు అనేది 4 ముక్కలుగా కానీ 6 ముక్కలుగా కానీ చేసుకోవాలి. ఇలా అన్ని దొండకాయలను అయితే మనం కట్ చేసేసుకోవాలండి. ఇలా కట్ చేసుకున్న దొండకాయలన్నింటినీ మనం పక్కన పెట్టేసుకోవాలి. ఇక్కడ నేను హాఫ్ కిలో దొండకాయలు మాత్రమే తీసుకుంటున్నాను. చూడండి, అన్ని దొండకాయ ముక్కలను వచ్చేసి ఈ విధంగా అయితే కట్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టేసుకుని దాంట్లో కొంచెం ఆయిల్ అనేది వేసుకుని ఒక హాఫ్ స్పూన్ మెంతులు అయితే వేసుకోవాలి. మెంతులు ఎక్కువ వేసుకోవద్దండి, ఎందుకంటే చేదు వస్తున్నాయి కాబట్టి వేసుకోకూడదు. ఇలా మెంతులు వేసుకున్నాక ఒక 1 మినిట్ వేయించేసుకోవాలి. 1 మినిట్ వేయించేసుకున్న తర్వాత ఒక 1 స్పూన్ ధనియాలు అయితే వేసుకోవాలి. కావాలంటే మీరు ఇంకొక హాఫ్ స్పూన్ అయినా ఎక్స్ట్రా ధనియాలు అనేది వేసుకోవచ్చు. నెక్స్ట్ ఒక హాఫ్ స్పూన్ వచ్చేసి జీలకర్ర కూడా వేసుకుని అవైతే మనం దోర్లగా అయితే వేయింపుకోవాలి. అలా వేయింపుకున్న వాటిని పక్కనైతే పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక 2 ఉల్లిపాయలను తీసుకుని అలా సన్నగా అయితే కట్ చేసుకోవాలి. అదే కడాయిలో ఇంకొంచెం ఆయిల్ అనేది యాడ్ చేసుకుని ఉల్లిపాయ ముక్కలు అలానే కొంచెం చింతపండు వేసుకుని బాగా వేయించుకోవాలి. అది మనకు గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు అయితే ఆనియన్స్ని బాగా అయితే వేయించుకోవాలి. ఆనియన్స్ వేయించుకోవడానికి ఎక్కువ టైం కూడా పట్టదండి. ఈ దొండకాయ ఉల్లికారం అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. ఆనియన్స్ ఈ విధంగా వేగాక పక్కకు తీసేసుకుని ఇప్పుడు అదే కడాయిలో ఇంకొంచెం ఆయిల్ అనేది యాడ్ చేసుకుని మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్నాం కదా దొండకాయ ముక్కలు, వాటిని అయితే వేసుకుని వేయించుకోవాలి. దొండకాయ ముక్కల్ని మీరు మూతైనా పెట్టి వేయించుకోవచ్చు. అలానే మనం దొండకాయలకి సరిపడా సాల్ట్ అయితే వేసుకోవాలి. అలా వేసుకుని ఒక 5 to 10 minutes వేయించుకున్నాక దొండకాయలు అనేది మనకు ఒక 50 to 60% అయితే వేగిపోతాయి. ఇప్పుడు మనం దాంట్లో కరివేపాకునైతే యాడ్ చేసుకోవాలి.
కరివేపాకుని యాడ్ చేసుకున్న తర్వాత ఒక 5 to 10 minutes అయితే దొండకాయల్ని బాగా వేయించుకోవాలి. ఆ లోపు మనం దొండకాయలు వేగేలోపు ఉల్లికారం అనేది మిక్సీ పట్టేసుకుందాం. రోలుంటే రోట్లో అయినా రుబ్బుకోవచ్చండి దీన్ని. ఫస్ట్ మనం ధనియాలు, ఎండుమిర్చిని మిక్సీ పట్టేసుకుందాం. అలానే ఒక 2 స్పూన్ల నువ్వుల పొడి లేదా నువ్వులైనా వేసుకోవచ్చు. ఇలా అన్నింటినీ కలిపి మిక్సీ పట్టుకున్న తరువాత మనం ముందుగానే వేయించి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు ఉన్నాయి కదా, ఆనియన్స్, వాటిని కూడా వేసి అలానే ఒక 6 to 7 వచ్చి వెల్లుల్లిని కూడా వేసి ఈ కన్సిస్టెన్సీలో అయితే మనం మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు మనకు దొండకాయలు అనేది 80 to 90% అయితే బాగా ఉడికిపోయాయి. లేదా 100% కూడా బాగా బాయిల్ చేసేసుకుని మనం లాస్ట్లో అయితే కారంని యాడ్ చేసేసుకోవచ్చు. నాకైతే ఇక్కడ దొండకాయలు అనేది బాగా అయితే వేగిపోయాయి. నేను ఇప్పుడు కారంని యాడ్ చేసేసుకుంటున్నాను. ఈ కారం వేసుకున్నాక బాగా దొండకాయలను అయితే మిక్స్ చేసుకోవాలి. ఇక లాస్ట్లో వచ్చేసి కొత్తిమీరతో మనం గార్నిష్ చేసుకోవడమే. కొత్తిమీర అనేది ఆప్షనల్, మీ ఇష్టం, వేసుకోండి వేసుకోకపోండి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే దొండకాయ ఉల్లికారం అయితే మనకు రెడీ అయిపోయింది. మీరు కూడా మీ ఇంట్లో ఇలానే దొండకాయ ఉల్లికారాన్ని ట్రై చేసి ఎలా వచ్చిందో అయితే కమెంట్ చేయండి. మరెన్నో రెసిపీస్ కోసం మన ఛానల్ని అయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి.